ఇన్సూరెన్స్, సివిల్ తగాదాలు, మోటారు వాహన ప్రమాదాలు, రాజీ పడదగ్గ క్రిమినల్ కేసుల పరిష్కారం కోసం రాజీ పడదగిన కేసుల పరిష్కారానికి చొరవ చూపేందుకు ముందస్తుగా సమావేశాలు నిర్వహించి రాజీ మార్గం రాజమార్గంగా అవగాహన కల్పించడం జరిగిందని, ఆ మేరకు అవార్డు ఉత్తర్వులు జారీ నేపథ్యంలో సహకారం అందించిన ఇన్సూరెన్స్ కంపెనీలు, న్యాయవాదులు, ఇతర శాఖల అధికారులు తదితరుల భాగస్వామ్య పార్టీలు అభినందనీయులని జిల్లా ప్రధాన న్యాయమూర్తి జడ్జి శ్రీమతి గంధం సునీత అన్నారు. శనివారం స్థానిక కోర్టు ప్రాంగణంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ రాజమహేంద్రవరం వారి ఆధ్వర్యంలో ఈ ఏడాది నాలుగో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించి పలు కేసులు పరిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి డిఎల్ఎస్ఏ అధ్యక్షురాలు జడ్జి శ్రీమతి గంధం సునీత మాట్లాడుతూ, సుప్రీంకోర్టు వారి ఆదేశాలకు అనుగుణంగా వారి సూచనల మేరకు రాజీ మార్గం ద్వారా కక్షిదారులకు సత్వర న్యాయం చేయాలనే లక్ష్యంతో పూర్వపు తూర్పుగోదావరి జిల్లా పరిధిలోని నాలుగు రెవెన్యూ జిల్లాల పరిధిలో ఉన్న కోర్టుల యందు బెంచీలు ఏర్పాటు చేసి జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతోందని అన్నారు.
పెట్టేస్తున్నాను.
Honorable Chairman and Principal District Judge, East Godavari, Srimati Sunita Gandham గారిని to hand over the dais. First Additional District and Session Judge to hand over the dais. The President, Bar Association, request Honorable Principal District and Session Judge to
sir కొద్దిగా సార్ మీ చేతి తీసండి సార్.
కిందకి పెట్టండి.
ఆవిడ కనపడదు, మీరు ముందర
ఒక్క నిమిషం మేడం,
లాయర్ గారిని అడిగి వెళ్ళాలి మీరు. ప్రూఫ్ అవన్నీ పెట్టుకోండి, ఆధార్ కార్డు అవన్నీ పెట్టుకోండి. ఒక్కతే పాప.
ఉంటుందా?
ఒక్క నిమిషం madam. One minute madam, one minute madam.
Supreme court వారి ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం కూడా నిర్దిష్ట సమయంలో జాతీయ లోక్ అదాలత్ అనేది దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ సంవత్సరం ఇది నాలుగో జాతీయ లోక్ అదాలత్. మనకి గడిచిన మూడు జాతీయ లోక్ అదాలత్స్లో మార్చ్, జూన్ అండ్ సెప్టెంబర్లో ఇప్పటి వరకు మనము సెటిల్ చేసిన అమౌంట్ ఒక కోటి ఏడు లక్షల పంతొమ్మిది వేల పదహారు వంద కోట్లు, ఒక కోటి కాదు, వంద కోట్లు ఏడు లక్షల పంతొమ్మిది వేల పదహారు వేల రూపాయలు.
దీనిలో మనం రాజీ చేసుకోదగిన కేసులు మోటార్ వాహన ప్రమాదాల కేసులు ఎక్కువగా సెటిల్ అవుతున్నాయి. వాటిలో ఇరు పార్టీలకి వచ్చే లాభం ఏంటంటే దానిలో అప్పీల్ ఉండదు. పిటిషనర్ సైడ్ నుండి అయితే ఇంట్రెస్ట్ ఫోర్గో అవుతున్నారు. కన్వెన్షనల్ హెడ్స్ అంటే కన్సార్టియం లాంటివి కానీ, estate, loss of estate, loss of amenities ఇట్లాంటివి వాళ్ళు ఫోర్గో అవుతున్నారు. ఇన్సూరెన్స్ సైడ్ నుండి వాళ్ళైతే వాళ్ళకుండే బెనిఫిట్స్ ఇవేమీ పే చేయాల్సిన అవసరం లేదు. పిటిషనర్ సైడ్ నుండి అయితే కనుక ఇమీడియట్గా అమౌంట్ తీసుకుంటారు కాబట్టి ఇంట్రెస్ట్ క్యాల్కులేట్ చేసుకున్నా, మీరు ఫోర్గో అయిన ఇంట్రెస్ట్ క్యాల్కులేట్ చేసుకున్నా అది మీకు వచ్చేసే అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం ఈ కేసెస్లో సెటిల్ చేసుకుని ఈ రోజు సెటిల్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మ్యాక్సిమం డిస్బర్స్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కన్సిడర్ చేసి కొన్ని సందర్భాల్లో మొత్తం అమౌంట్ కూడా విత్డ్రాయల్కి ఇస్తున్నాము. మెడికల్ రిక్వైర్మెంట్ కానీ వాళ్ళు ఎక్స్పెండ్ చేసే ఖర్చు పెట్టిన అమౌంట్స్ని కానీ చూసి, మైనర్స్ ఉన్న సందర్భాల్లో కూడా వాళ్ళకి కనుక రిక్వైర్మెంట్ మెడికల్ది ఏదైనా ఉంటే మేము వెంటనే విత్ విత్డ్రాయల్ ఇస్తున్నాము. కోర్ట్స్లో అయితే కనుక ఖచ్చితంగా మేము డిపాజిట్స్ అవి పెట్టి ఇన్ని సంవత్సరాలకని చెప్పి డిపాజిట్స్ ఉంచుతున్నాము. ఇది ఇరు పార్టీలకి లాభదాయకమైన రా లోక్ అదాలతే. సాధారణంగా మన జిల్లా నుండి గత సంవత్సరంన్నర రెండు సంవత్సరాల నుండి కూడా సివిల్ కేసెస్లో first disposal East Godavari district నుండే చేస్తున్నారు. క్రిమినల్ కేసెస్లో కూడా maximum number of cases genuine cases అవుతున్నాయి. కానీ సివిల్ కేసెస్ మాత్రం మనకి మెయిన్ కాన్సన్ట్రేషన్ సివిల్ కేసెస్ మీద పెట్టాము. సివిల్ సూట్స్ కూడా పార్టిషన్ సూట్స్ కానివ్వండి, declaration, money recovery suits, damages suits, maintenance cases, D V C cases, family matters, అన్ని రకాల కేసెస్ కాంపౌండ్ చేసుకోదగినవే. ఎస్పెషల్లీ ఎన్ఐ యాక్ట్ కేసెస్ థౌజండ్స్లో పెండెన్సీ ఉన్నాయి. కంప్లైనెంట్స్, ముద్దాయిలు కూడా ఇద్దరు ముందుకు వచ్చి దాన్ని రాజీ చేసుకుంటే కోర్టుల చుట్టూ తిరిగి టైం కానీ మనీ కానీ సేవ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎన్ఐ యాక్ట్ కేసెస్లో ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు కానీ, ఫైనాన్షియల్ కూర్చోండి వాళ్ళు ఉన్న వాటిలో కూడా సాధారణంగా పెన పీనల్ ఇంట్రెస్ట్తో వాళ్ళు క్యాలిక్యులేట్ చేసే అమౌంట్స్ సూట్స్ కానీ ఎన్ఐ యాక్ట్ కేసెస్ వేయడం జరుగుతుంది. అలాంటి వాటిల్లో వాళ్ళు ముందుకొచ్చి వన్ టైం సెటిల్మెంట్ కింద కావాలంటే లిమిటేషన్ వాళ్ళకి ఇప్పుడు తక్కువ ఉండుండొచ్చు, వాళ్ళ స్టేజ్లో లిమిటేషన్ ఎక్కువ తెచ్చుకుని అవి సెటిల్ చేసుకుంటే కూడా మీకే ఫ్యూచర్లో ఇద్దరు బోత్ పార్టీస్కి అది ఆనందదాయకంగా ఉంటుంది.